అందరికీ నమస్కారం. లక్ష్మీనారాయణ యోగంతో దీపావళి లోపు ఈ 5 రాశుల వారికి అదృష్టం పట్టబోతోంది. బుధ శుక్రులు డబ్బుల వర్షం కురిపిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో చాలా పవిత్రమైన గ్రహం మరియు సంపద, వైభవం, ఐశ్వర్యం మరియు ఆనందానికి అధిపతి అయిన శుక్రుడు సెప్టెంబర్ 18, 2024న తన రాశిని మార్చుకున్నాడు. బుధుడు గ్రహాల రాకుమారుడు మరియు తెలివితేటలు, వాక్కు, వ్యాపారాల నుండి లాభం మరియు వినోదాలకు అధిపతి అయిన బుధుడు అక్టోబర్ 10న తులారాశిలోకి ప్రవేశిస్తాడు. శుభగ్రహం బుధుడు ప్రస్తుతం సింహరాశిలో ఉన్నాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రగ్రహం లక్ష్మీదేవిని సూచిస్తుంది. అయితే బుధగ్రహం విష్ణువు అంటే నారాయణుని ప్రతినిధిగా పరిగణించబడుతుంది. ఇలా తులారాశిలో ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఎంతో శుభప్రదంగా, ఫలప్రదంగా భావించే లక్ష్మీనారాయణ రాజ్యయోగం ఈ రాశుల వారికి ఏర్పడుతోంది. ఇది అన్ని రాశి చక్ర చిహ్నాలను ప్రభావితం చేసినప్పటికీ ఇది 5 రాశుల వారికి అదృష్టం వరించబోతోంది. మరియు ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం చాలా ఫలప్రదంగా ఉంటుంది. మీరు లాటరీ లేదా ఇతర మూలాల నుండి డబ్బు అందుకోవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. మీ పని ప్రశంసించబడుతుంది. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. కొత్త కస్టమర్లు దొరుకుతారు. లాభాలు పెరుగుతాయి. కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. ఒంటరి వ్యక్తులు భాగస్వామిని కలిసే అవకాశం ఉంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుడు మరియు బుధుడు కలయిక వలన ఆస్తి నుండి లాభం పొందవచ్చు. పాత పెట్టుబడి అద్భుతమైన రాబడిని ఇస్తుంది. ఉద్యోగంలో మీ పని పట్ల అందరూ సంతృప్తి చెందుతారు. మీరు ఉద్యోగంలో బోనస్ పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపార విస్తరణకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధించవచ్చు. స్నేహితులు, బంధువులతో సత్సంబంధాలు మెండుగా ఉంటాయి. సింహరాశి. సింహరాశి వారు లక్ష్మీనారాయణ రాజ్యయోగ ప్రభావం వల్ల సింహరాశి వారికి కొత్త ఆర్థిక లాభాలు కలుగుతాయి. మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. స్థానిక విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. వారికి మంచి మార్కులు వస్తాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. మీరు మీ పనిని పరిగణనలోకి తీసుకొని రివార్డు పొందుతారు. మీరు ఆకస్మిక ఆర్థిక లాభం కూడా పొందవచ్చు. ప్రేమ జీవితంలో ఉత్సాహం ఉంటుంది. మీరు మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. తులారాశి.
తులారాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం యొక్క శుభ ప్రభావం కారణంగా ఉద్యోగంలో ప్రమోషన్ కోసం కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ పనిలో మీకు మరింత బాధ్యత ఇవ్వబడుతుంది. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారంలో భాగస్వామ్యం లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంతో గడపడానికి మంచి అవకాశాలు ఉంటాయి. మనసు ఆనందంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో మాధుర్యం ఉంటుంది. మీ భాగస్వామితో మీరు ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు. మకర రాశి. మకర రాశి వారు లక్ష్మీనారాయణ రాజ్యయోగం ద్వారా పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనం పొందవచ్చు. మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందానికి అవకాశం ఉంది. విద్యార్థి స్థానికులు కొన్ని పోటీలలో విజయం సాధించవచ్చు. కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు మీ తల్లిదండ్రుల నుండి ఆశీర్వాదాలు పొందుతారు. మీరు మీ భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.